అడవిలో పిచ్చుక ఒకటి చెట్టు గూడు కట్టుకుని ఆనందంగా ఉంది. దాని గుడ్లు రేపో మాపో పొదిగేట్లున్నాయి. ఒకరోజు ఒక ఏనుగు రెచ్చిపోయి అడ్డొచ్చిన చెట్లు పుట్టలు ధ్వంసం చేస్తూ పిచ్చుక ఉన్న చెట్టు సమీపిస్తే పిచ్చుక కాళ్ళ వేళ్లా పడి ఆ చెట్టుని ఏమీ చెయ్యొద్దని వేడుకుంది. ఏనుగు వినకుండా చెట్టును దాని గూటిని ధ్వంసం చేసి పిచ్చుక గుడ్లను చిదిమేసింది. పిచ్చుక గుండె చెరువైంది. ఇది చూసిన వడ్రంగి పిట్ట పిచ్చుకను సముదాయించి, ఏడుస్తూ కూర్చుంటే లాభం లేదు, ఏమీ సాధించలేం, జరిగిన నష్టాన్ని పూడ్చుకోలేం, నీకు నేను సహాయం చేస్తాను అనింది. వాళ్ళిద్దరూ ఒక ఈగకు జరిగిందంతా చెప్పారు. ఈగ అంతా విని ఇద్దరిని కప్ప దగ్గరికి తీసుకెళ్ళింది. కప్ప కూడా వివరించింది. ఏనుగు చాలా పెద్ద జంతువు, దాన్ని మనం ఏమీ చెయ్యలేం. అయితే మనందరం కలిస్తే దాని పొగరు అణచవచ్చు. నేనొక ఉపాయం చెప్తాను అనింది కప్ప. అందరూ ఒప్పుకున్నారు. మంచి ఎండలో ఈగ ఏనుగు ఆనందించేలా చెవులో పాట పాడింది. అప్పుడే వడ్రంగి పిట్ట దాని కళ్ళు పొడి చేస్తుంది. ఏనుగుకు కళ్ళ నొప్పులతో పాటు దాహం కూడా వేసింది. నోరెండిపోతుంది. కళ్ళు కనబడ్డం లేదు. చెరువు దగ్గరికి వెళ్ళలేదు. దగ్గరగా ఉన్న గొయ్యి దగ్గర బెకబెకలాడతాను. నీళ్ల కోసం వచ్చి ఏనుగు గోతిలో పడిపోతుంది. అలా ప్రతీకారం తీర్చుకోవచ్చు. తర్వాత రోజు ప్లాన్ పక్కాగా అమలుపరిచారు. గుడ్డి ఏనుగు గోతిలో పడి గాయాల పాలైంది. ఎంత చిన్నవాళ్లైనా అందరూ కలిసికట్టుగా పనిచేస్తే గొప్ప ఫలితాలను సాధించవచ్చు. Good luck.